Hi friends, welcome to my channel Nagarjuna Farming vedios. ఇవాళ మా పొలంలో బెండకాయ 22వ కోత కోస్తున్నాను. కోద్దాం రండి. బెండకాయలన్నీ పైనే ఉన్నాయి కాయలు. ఇంకా లాస్ట్కి వచ్చింది పొలం కూడా అయిపోవచ్చింది. ఇంకా కాపు ఇంకో 3 కోతలు కోసి తోలిచ్చేస్తాను. ఇంకా చేను గడ్డి కూడా బాగా ఎక్కువగా పట్టింది, అందులోనూ కాయలు కూడా తక్కువగా ఉన్నాయి. చెట్టుకి ఒక కాయ మాత్రమే ఉంది. కాయ కూడా సైజు చూడండి ఎంత చిన్న సైజుకి వచ్చిందో. 2 రోజులు అయినా కానీ ఫస్ట్లో సైజు రోజు మార్చి రోజు అయినా కానీ కాయ పెద్ద సైజుకి వచ్చేది. ఇప్పుడు కాయ అంతా సైజు తగ్గిపోయింది. రేటు కూడా సరిగా లేకపోవడం వల్ల ఇంకా తీసేయదలుచుకున్నాను చేను. ఇంకా 3 కోతలు కోసి తోలిచేస్తాను. ఇంకా ఎండలు కూడా బాగా ఎక్కువైనాయి. సాయంత్రం 5 దాకా ఎండలు బాగా కాస్తున్నాయి. ఎంత నీళ్లు పెట్టినా కానీ చేను ఎప్పుడు ఆరిపోయినట్టే ఉంటుంది. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మొత్తం 30 సెంటు బెండలు వేశాను. బెండకాయలకి లద్దె పురుగు ఎక్కువగా వస్తుంది. అది రాకుండా ఉండాలంటే ప్లితోరా కాయ తెలుపుగా వస్తే బోరాన్ కొట్టాలి. నీళ్ళు కూడా వారానికి డ్రిప్ సిస్టమ్ ద్వారా అయితే రోజుకి 3-4 గంటలు పెట్టవచ్చు నీళ్ళు. అదే మామూలుగా పెట్టేటట్టయితే వారంలో 2 తళ్ళు అయినా పెట్టాలి కనీసం నీళ్ళు. అప్పుడే బాగా కాయ కాస్తుంది. మొత్తం పూర్తిగా చెప్పడానికి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఆ వీడియోలో మొత్తం చెబుతాను. మొత్తం 30 సెంట్లు కోసిన తర్వాత ఒక 50 కిలోల దాకా అయితే కాయలు. ఎప్పుడు 70-80 కిలోలు దాకా అయ్యాయి, కాయలు తగ్గినాయి. Thanks for watching.